స్తుతిగానమే పాడనా, జయ గీతమే పాడనా, స్తుతిగానమే పాడనా, జయ గీతమే పాడనా. నాధారమయ్యున్న యేసయ్యా నీకు కృతజ్ఞుడనై జీవితమంతయు సాక్షినైయుందును. నాధారమయ్యున్న యేసయ్యా నీకు కృతజ్ఞుడనై జీవితమంతయు సాక్షినైయుందును. స్తుతిగానమే పాడనా. నమ్మదగినవి నీ న్యాయ విధులు మేలిమి బంగారు కంటే ఎంతో కోరదగినవి. నమ్మదగినవి నీ న్యాయ విధులు మేలిమి బంగారు కంటే ఎంతో కోరదగినవి. నీ ధర్మాసనము నా హృదయములో స్థాపించబడి ఉంటివే పరిశుద్ధాత్మునిచే. నీ ధర్మాసనము నా హృదయములో స్థాపించబడి ఉన్నది పరిశుద్ధాత్మునిచే. స్తుతిగానమే పాడనా, జయ గీతమే పాడనా, నాధారమయ్యున్న యేసయ్యా నీకు కృతజ్ఞుడనై జీవితమంతయు సాక్షినైయుందును. నాధారమయ్యున్న యేసయ్యా నీకు కృతజ్ఞుడనై జీవితమంతయు సాక్షినైయుందును.
ప్రార్థన చేసుకుందాము. స్తోత్ర నాయన, పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఇప్పటి వరకు నాయన నిన్ను స్తుతించి ఘనపరిచి మహింపరిచి ఉన్నాం ప్రభా, నీ స్తోత్రం. ఇదిగో నా తండ్రి, నీ లేఖన భాగాల్లో నా తండ్రి కొన్ని మాటలు నాయన ధ్యానించుకుని చుండగా నా ప్రభా మీరు మాతో మాట్లాడండి ప్రభా. మమ్మల్ని దర్శించిన తండ్రి నాయన, బలపరిచిన ఆయన, నీ కృపను మాకు అనుగ్రహించిన ఆయన, నీ మాటల కొరకు మమ్మల్ని సిద్ధపరచమని ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మరి చిన్న వాక్యం ద్వారా మనతో మాట్లాడబోతుండగా మనమందరం కూడా చెవి యొగ్గి ఆలకించే వారముగా ఉందాము. రెండో సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 28, 29 వచనాలు. యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదనని నీవు నీ దాసునైన నాకు సెలవిచ్చియున్నావు. నీవు దేవుడువు గనుక నీ మాట సత్యం. దయచేసి నీ దాసునైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. మరి దేవుడు ఇక్కడ తెలియజేసినటువంటి మాటలు దావీదు దేవుని యొక్క సముఖములో చేరి ప్రార్థిస్తున్నటువంటి ప్రార్థన. ఎందుకంటే దేవుడు మనకు తెలియజేసినటువంటిది దేవుని యొక్క ఆశీర్వాదానికే మనం పిలువబడ్డాం కానీ మరి ఎటువంటి శాపానికి మనము పిలువబడలేదు. దావీదు కోరుకుంటున్నాడు, దావీదు ప్రార్థిస్తున్నాడు, నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండి ఆశీర్వదించబడాలా అని చెప్పేసి దావీదు ప్రార్థిస్తున్నాడు. నిజమే, ఈ దినము మన కుటుంబాలన్నీ కూడా దేవుని చిత్తములో దేవుని యొక్క సన్నిధిలో ఉండాలని మనము కోరుకోవాలా. దేవుని యొక్క సన్నిధిలో మన కుటుంబాలు ఆశీర్వదించబడాలా, మన బిడ్డలు ఆశీర్వదించబడాలా అని మనము ప్రార్థించాలా. ప్రార్థించినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఇక్కడ ఒక మాట అంటున్నాడు, దయచేసి నీ దాసున్నైన నా కుటుంబము నీ సన్నిధిని ఉండునట్లుగా దాన్ని ఆశీర్వదించుము. అదేవిధంగా పైన ఒక మాట అంటున్నాడు, గనుక నీ మాట సత్యము, నీ మాట సత్యము. దేవుని మాట సత్యమైనది, దేవుని మాట నిజమైనది, దేవుని మాట అబద్ధము కాదు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చేటటువంటి దేవుడు, ఆయన మాట ఇచ్చి మరి దాన్ని జరిగించేటటువంటి దేవుడు, మాట ఇచ్చి తప్పనటువంటి దేవుడు, మాట ఇచ్చి ఆయన ఆ మాటను తప్పిపోయేటటువంటి దేవుడు కాదు, అబద్ధమాడేటటువంటి దేవుడు కూడా కాదు. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క మాట నమ్మి దావీదు ఏమంటున్నాడంటే, నా కుటుంబము నిత్యము కూడా నీ సన్నిధిలో ఉండి ఆశీర్వదించబడాలా. ఈరోజు నా బిడ్డలు నీ సన్నిధిలో ఉండి ఆశీర్వదించబడాలా. మోషే గారు ఒక మాట అంటున్నారు, ఒక్క డెక్కనైనా కూడా నేను విడిచిపెట్టను. దేవుడి సన్నిధికి మనం మన కుటుంబం అంతా కూడా వెళ్ళి దేవుని ఆశీర్వాదం పొందుకోవాలా. యెహోషువ చెప్తున్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాము. కాబట్టి మన కుటుంబం అంతా కూడా దేవుడి సన్నిధిలో కనబడాలని మనము ఆశించాలా. దేవుని సన్నిధిలో మనము దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలని, నిత్యము కూడా దేవుని యొక్క సన్నిధిలో ఉండాలని మనము ఆశగొని ఉండాలా. ఈ దినము మరి దేవుడి సన్నిధిలో ఉండకుండా మరి ఏ ఏ స్థలాలలో మన బిడ్డలు మనము ఉంటున్నామో దేవుని యొక్క సన్నిధిలో ఆ సమయాన్ని గడపకుండా మనం దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందకుండా మనం ఏ రీతిగా మరి దేవునికి దూరం అయిపోతున్నామో, మన బిడ్డలు ఏ రీతిగా దేవునికి దూరస్తులుగా ఉంటున్నారో మనము ఒక్కసారి గమనించాలా. దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుకోవాలా. దేవుడు వాగ్దానం చేసినటువంటి దేవుడు, నమ్మదగినటువంటి దేవుడు. అదే యెషయా గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనంలో ఒక మాట అంటున్నాడు. యెషయా గ్రంథము 44వ అధ్యాయము, యెషయా 44.
నేను దప్పిక గల వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను.
దేవుడు వాగ్దానం చేశాడు, నేను దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను అని అంటున్నాడు. దేవుడు మనకు వాగ్దానం చేశాడు. మరి దప్పిగొన్న వారి మీద ఆయన నీళ్లను కుమ్మరిస్తామంటున్నాడు. ఏ దప్పికతో మనమున్నాం ఈరోజు? దేవుని యొక్క సన్నిధిలో ఉండాలనే ఒక దాహము, ఒక దప్పిక మనకు కలిగి ఉండాలా. జీవం కలిగి దేవుని మందిరంలో మనం ఉండాలనే ఒక ఆశ మనము కలిగి ఉండాలా. దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవాలనే ఆశ మనం కలిగి ఉండాలా. మన బిడ్డలను దీవిస్తామని చెప్పున్నాడు దేవుడు. దేవుడు వాగ్దానం చేసినటువంటి దేవుడు, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించేదను. దేవుడు మన బిడ్డలను ఆశీర్వదించే దేవుడు. అందుకే దావీదు ఆ ప్రార్థన చేస్తున్నాడు, నీ సన్నిధిలో నిత్యము కూడా నా కుటుంబం ఉండాలా, నీ సన్నిధిలో నా కుటుంబం నిత్యము కూడా ఆశీర్వదించబడాలా. ఆయన సన్నిధిలో ఉండాలనే ఆశ, కోరిక మనకు ఉండాలా. ఆయన సన్నిధిని ప్రేమించాలనే ఒక ఆశ, కోరిక మనలో ఉండాలా. దావీదు అంటున్నాడు కదా, 24వ అధ్యాయం కీర్తనలు 4వ వచనంలో ఒక మాట అంటున్నాడు. 24, 27 4వ వచనము,
యెహోవా నాకు ఫలము అడిగి తిని, దానిని నేను వెతుకుచున్నాను.
యెహోవా యొద్ద
యెహోవా ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను.
ఆమేన్. ఇక్కడ దేవుని యొక్క వాక్యములో మనం చూస్తుంటే దావీదు దేవుని యొక్క సన్నిధిని ఎంతో ఎక్కువగా ప్రేమించినట్లుగా మనం చూస్తున్నాము. దావీదు దేవుని యొక్క సన్నిధిలో కనబడాలనే ఒక ఆశ మనం చూస్తున్నాము. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. ఒక్క వరము దేవుణ్ణి అడిగినట్టుగా మనం చూస్తున్నాము. ఏ వరం అడుగుతున్నాడు? దేవుని యొక్క సన్నిధిలో ఉండాలా, దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క ప్రసన్నతను చూడాలా, దేవుని యొక్క ప్రసన్నతను చూసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవాలా, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని తను తన కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో కనబడాలా అనే ఒక ఆశ అనేది దావీదులో మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి దావీదు ప్రార్థిస్తున్నాడు, నేను ఒక వరం అడుగుతున్నాను, ఆ వరము దేవుడు దయచేయాలని. ఆ వరం ఏంటంటే ఆయన సన్నిధిలో నేను కనబడాలా, ఆయన ప్రసన్నతను నేను చూడాలా, నా జీవితకాలం అంతా కూడా నేను యెహోవాను నేను ఆశ్రయించి ఆయన్ని నేను గనపరచాలా, ఆయన సన్నిధిని నేను కనబడాలా. ఇదే దావీదు యొక్క దాహము, దావీదు యొక్క ప్రార్థన. అందుకే దావీదు ప్రార్థిస్తున్నాడు, నేను నా కుటుంబము నీ సన్నిధిలో కనబడాలా, నీ సన్నిధిలో నిత్యము ఉండాలా, దేవుడి సన్నిధిలో కనబడాలనే కాంక్ష మనలో ఉండాలా, దేవుడి సన్నిధిలో మనము దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవాలనే ఒక వాంఛ మనం కలిగి ఉండాలా, మన బిడ్డలు దేవుడి సన్నిధిలో ఉండాలనే ఒక ఇచ్చ మనము కలిగి ఉండాలా. అలా కాకుండా మరి మనము ఎక్కడ ఉంటున్నాము, ఏ విధంగా మనం దేవుని యొక్క ఆశీర్వాదాలకు దూరం అవుతున్నాము? దేవుణ్ణి అడిగినటువంటి ప్రార్థన, దేవుణ్ణి అడిగినటువంటి దావీదు మరి ఏమడుగుతున్నాడు? ఏదో భోగభాగ్యాలు అడగలేదు, ధనధాన్యములు అడగలేదు, కానీ ఆయన సన్నిధిలో ఉండాలనే ఒక ఆశ, ఆయన సన్నిధిని, ఆయన ప్రసన్నతను చూడాలనే ఒక ఆశ, తన కుటుంబం అంతా కూడా ఆయన సన్నిధిలో కనబడాలని, నిత్యము కూడా ఆ యొక్క దేవుని ఆశీర్వాదం పొందాలనే ఒక ఆశ దావీదులో మనం చూస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క సన్నిధిని కనబడాలనే ఆశ గుని ఉండాల. అదే కీర్తనలు 115 అధ్యాయము 13వ వచనంలో ఒక మాటను మనం చూద్దాము.
పిన్నలేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందుచును. భూమి ఆకాశం సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు.
పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు.
మనము దేవుని చేత ఆశీర్వదించబడిన జనం, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవాల్సినటువంటి వారము, దేవుడిచ్చేటటువంటి ఈవులను పొందుకోవలసినటువంటి వారము, శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా దేవునిలో వృద్ధి చెందాల్సిన వారము, దేవుని యొక్క వృద్ధిని కలిగిన వారము, దేవుని యొక్క ఆశీర్వాదం పొందగలిగిన వారము, దేవుని యొక్క ఆశీర్వాదానికి వారసులము. ఆయన మనకు ఆశీర్వాదాన్ని ఇవ్వటానికే పిలిచాడు, శాపము ఇవ్వటానికి కాదు, కీడును ఇవ్వటానికి కాదు, ఉగ్రతను ఇవ్వటానికి కాదు. ఆశీర్వాదానికే మీరు వారసులు, ఆశీర్వాదానికే మనం వారసులం. కాబట్టి మరి దావీదు అలాంటి ప్రార్థన చేస్తున్నాడు. యెహోషువ నేనును నా ఇంటి వారిని యెహోవానే సేవిస్తాము అనే ఒక దృఢమైనటువంటి విశ్వాసంతో చెప్తున్నాడు. అదే మోషే గారు కూడా ఒక్క డెక్కనైనా కూడా నేను విడిచిపెట్టను, దేవుడి సన్నిధిలో మా బిడ్డలు మా కుటుంబం అంతా కూడా కనబడాలా, దేవుడి సన్నిధిలో కనబడాలనే మనము ప్రార్థించాలా, ఆయన సన్నిధిలో కనబడాలా, ఆయన సన్నిధిని ప్రేమించాలా, ఆయన సన్నిధిలో మనం కనబడి ఆయన ఆశీర్వాదాలు మనం పొందుకోవాలా. మరి మన బిడ్డలు దేవునిలో వర్ధిల్లాలా, దేవుని యొక్క సన్నిధిలో వర్ధిల్లాలా, దేవుని యొక్క పనిలో వర్ధిల్లాలా, శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా బిడ్డలు వర్ధిల్లాలా. అలాంటి వర్ధిల్లింపును మనము బిడ్డల్లో మనం కలగజేయాల. మనం బిడ్డలకి ఆ యొక్క విశ్వాసాన్ని పెంపొందించాలా. నా బిడ్డలందరూ కూడా దేవుడి సన్నిధిలో కనబడాలా అనే ఒక వాంఛ మనం కలిగి ఉండాలా, అనే ఒక ఇచ్చ మనం కలిగి ఉండాలా. ఎట్ల పోతే మనకెందుకులే, నేను మాత్రము దేవునిలో ఉంటే బాగుండును అని అనుకోలేదు దావీదు. అయ్యా, నిత్యము కూడా నీ సన్నిధిలో నా యొక్క కుటుంబం ఉండాలా, నా యొక్క కుటుంబం నీ సన్నిధిలో నిత్యము కూడా ఆశీర్వాదం నొందాలా, నీ సన్నిధిలో నిత్యము కూడా నా కుటుంబం కనబడాలా. ప్రతి ఒక్కరూ కూడా మనము ఆలోచించాల్సినటువంటి విషయము. దేవుని యొక్క సన్నిధి మనకు ఆశీర్వాదాన్ని ఇస్తుంది. దావీదు అమితంగా ప్రేమించాడంట దేవుని యొక్క కట్టడలు, దేవుని యొక్క విధులు, దేవుని యొక్క శాసనాలు, దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క విధులన్నింటినీ కూడా దావీదు అమితంగా ఆ యొక్క ఆజ్ఞలను ప్రేమించినట్లుగా మనం చూస్తున్నాము. దేవుని యొక్క కట్టడాలను ప్రేమించినట్లుగా మనం చూస్తున్నాము. దేవుని యొక్క శాసనాలను ప్రేమించినట్లుగా చూస్తున్నాము. దేవుడి సన్నిధిని ప్రేమించినట్లుగా చూస్తున్నాము. దేవుని యొక్క సన్నిధిలో కనబడాలనే ఒక ఆశ మనం చూస్తున్నాము. ఈరోజు మన పరిస్థితి ఎలా ఉన్నది? మన స్థితి ఎలా ఉన్నది? మనం దేవుణ్ణి అడుగుతున్నామా? అలాంటి ప్రార్థన దేవుడి దగ్గర మనం చేస్తున్నామా? ప్రభా, నా బిడ్డలు నేను నీ యొక్క సన్నిధిలో మేము కనబడాలయ్యా, నీ సన్నిధిలో మేము ఆశీర్వదించబడాలయ్యా, నీ ఆశీర్వాదం ఇచ్చి నా కుటుంబానికి ఉండాలయ్యా అని మనం ప్రార్థన చేస్తున్నామా? ప్రార్థన చేస్తే తప్పకుండా మనం పొందుకుంటాము. దావీదు అదే, ఆయన ప్రార్థన అదే. ఆయన దేన్ని కోరుకోలా, దేవుణ్ణే, దేవుని యొక్క ఆశీర్వాదాన్నే ఆయన అడుగుతున్నాడు. కాబట్టి మనము ఆశీర్వదించబడాలా, ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదాలు మనము పొందుకోవాలి. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనం నుంచి.
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
ఎవరి ద్వారా మనకు ఆశీర్వాదం వస్తుంది?
క్రీస్తునందు.
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు, పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు, దేవుని పరమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు ప్రభువైనటువంటి క్రీస్తు ద్వారా, ప్రభువైనటువంటి యేసు క్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించనై ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు నామములో నువ్వు ఏది అడిగినా కూడా ఆయన దయచేస్తాను అని చెప్తున్నాడు. దేవుని యొక్క నామములో నువ్వు అడగాల, నువ్వు అడిగి పొందుకోవాలా. అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా ఇచ్చేటటువంటి దేవుడు మన దేవుడు. మనం అడగాల, దేవుని దగ్గరకు వచ్చి మనం అడగాల. అడిగినప్పుడే మనం నోరు తెచ్చి నీ నోరును బహుగా తెరువుము, దానిని నేను నింపుతాను అంటున్నాడు. మనం దేవుడి సన్నిధిలో మనం అడగాల, దావీదులాగా ప్రార్థించాల. మనము దావీదు అడిగినట్లుగా మనము అడగాల. దావీదు ఏ రీతిగా తన కుటుంబము, తన బిడ్డలు దేవుడి సన్నిధిలో ఉండాలా, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవాలా అని ఒక కాంక్ష కలిగి దేవుని యొక్క సన్నిధిలో ఆయన ప్రార్థించాడు. అలాంటి ప్రార్థనా జీవితం అనేది మనలో ఉండాలా. అలాంటి అడిగేటటువంటి అనుభవం అనేది మనలో ఉండాలా. అడిగేటటువంటి విధానం అనేది మనలో ఉండాలా. ఏ రీతిగా దేవుణ్ణి అడగాల, ఏ రీతిగా దేవుని దగ్గర నుంచి మనం ఆశీర్వాదాలు పొందుకోవాలా, ఏ రీతిగా దేవుని యొక్క దీవెనలు మనం పొందుకోవాలా, ఏ రీతిగా మన కుటుంబాలు ఆశీర్వదించబడాలా, ఏ రీతిగా మనం కుటుంబం ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదం మన కుటుంబాలకు వస్తుంది అని మనము యోచించాల. అందుకే నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రతి దినము కూడా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించండి, దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమించండి, దేవుని యొక్క సముఖములో ప్రార్థించండి, మోకరించి ప్రతి దినము కూడా దేవుని యొక్క వాక్యంతో దినాన్ని ప్రారంభించండి, దేవుని యొక్క వాక్యంతో దినాన్ని ముగించండి. దేవుని యొక్క వాక్యం ద్వారా మనకి అనేకమైనటువంటి ఆశీర్వాదాలు ఉన్నాయి. దేవుని యొక్క వాక్యములో మనకు అనేకమైనటువంటి మేలులు ఉన్నాయి. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం చదవాలా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలా, దేవుని యొక్క వాక్యాన్ని మనం ప్రేమించాలా, ఆ వాక్యాన్ని గైకొనాలా. ఆ వాక్యమే, ఆయన మాట సత్యమైనది. దేవుని యొక్క సెలవు లేకుండా ఏది కూడా జరగదు. నీ సెలవు చేతనే అంటున్నాడు దావీదేమంటున్నాడు? నీ సెలవు చేతనే అంటున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క సెలవు లేకుండా భోజనము తిని సంతోషించగల వారు ఎవరికి సాధ్యము అంటుంది ప్రసంగి అంటున్నాడు. దేవుని యొక్క సెలవు లేకుండా మనం ఈరోజు దీవించబడాలంటే అది మన తరము కాదు. దేవుని యొక్క కనికరం మనకు కావాలా, దేవుని యొక్క కృప మనకు కావాలా, దేవుని యొక్క కాపుదల మనకు కావాలా, దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా మనం నడవాలా. అప్పుడు ఆశీర్వాదం నీ సొంతం అవుతుంది, ఆశీర్వాదం మన సొంతం అవుతుంది. మన కుటుంబము దేవుని యొక్క చిత్తములో దీవించబడుతుంది. ఏ విషయంలో కూడా మన కుటుంబము అధైర్యపడకుండా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునేటటువంటి కుటుంబముగా మనం దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క దృష్టికి మనం కనబడాల. మన ప్రార్థనా జీవితము, మన విశ్వాస జీవితము, మనం దేవుడితో గడుపుతున్నటువంటి ఆ సమయం అనేది దేవుని యొక్క దృష్టికి వెళ్ళిపోవాల. మరి దేవుని యొక్క వాక్యాన్ని మనం ఏ రీతిగా ధ్యానం చేస్తున్నాము, ఆ వాక్యములో ఉన్న సత్యాన్ని మనం ఏ రీతిగా మనం గైకొంటున్నాము. నీ మాట సత్యమైనది. ఆయన మాట సత్యం, ఆయన మాట నిజం. ఆయన మాట చెప్పాడంటే అది జరిగిస్తాడు. ఆయన మాట ఇచ్చాడంటే దాన్ని నెరవేరుస్తాడు. నెరవేర్చుకుంటా ఆయన నరుడు కాదు మాట తప్పిపోవడానికి, ఆయన నరుడు కాదు అబద్ధం ఆడడానికి. ఆయన దేవుడు, ఆయన మాట సత్యం, ఆయన మాట నిజం. ఆయన చెప్పింది చేస్తాడు. ఏదైతే చేయాలనుకున్నాడో దాన్ని మాత్రమే చెప్పాడు ఆయన. లేనిది చెప్పలేదు, ఉన్నదాన్ని తీసివేయలేదు. కానీ ఉన్నది ఉన్నట్టుగా ఆయన మాటలన్నీ కూడా అవునన్నట్టుగా ఉన్నాయి కానీ కాదన్నట్టుగా లేవు. ఆయన మాటలన్నీ కూడా జరిగేవే కానీ అవి జరగనాటివి కాదు. జరగనాటివి చెప్పలా దేవుడు, జరిగే వాటినే చెప్పాడు. అందుకే దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని మనం తీసుకోవాలా. ఆ వాక్యాన్ని మనము ప్రతిదినము కూడా ధ్యానించాలా. ఆ వాక్యములో ఉన్నటువంటి సత్యాలను మనం గ్రహించాలా. ఆ వాక్యములో ఉన్నటువంటి ధన్యతను మనము గ్రహించాలా. అందుకే కీర్తనాకారుడు 1వ అధ్యాయం అంటున్నాడు, నీ ధర్మశాస్త్రాన్ని ధ్యానించాల, దివారాత్రము నీ ధర్మశాస్త్రాన్ని ధ్యానించిన వారు ధన్యులు. ఆ ధర్మశాస్త్రాన్ని అయ్యా రాత్రి జాములు కాకముందే నా కన్నులు తెరుచుకుంటున్నాయి. దేనికి తెరుచుకుంటున్నాయి? నీ ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలని, ఆ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి సంగతులు తెలుసుకోవాలని ఆయన ఆశపడుతున్నాడంట. కాబట్టి మనము దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించాలి. మన కుటుంబం దీవించబడాలంటే, మన కుటుంబం ఆశీర్వదించబడాలంటే, మన బిడ్డలు ఆశీర్వదించబడాలంటే దేవుని యొక్క వాక్యములో ఉన్నటువంటి సత్యాన్ని మనము గ్రహించాల. దేవుని యొక్క వాక్యంలో ఉన్న సత్యాన్ని మనం గ్రహించాలా. దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి వాస్తవాలను మనము గ్రహించాలా. ఆ వాక్యాన్ని మనము ధ్యానించాలా. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రికలు అన్నాడు కదా, ఆత్మ సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదము ఎవరి వల్ల వస్తున్నదంట? యేసుక్రీస్తు ద్వారా వస్తున్నది. యేసుక్రీస్తు నామములో మనకు దయచేయబడుతున్నది. కాబట్టి దేవుని యొక్క నామములో మనం అడుగుదాం. వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు కదా. అందుకే మీరు దప్పికను కొని ఉంటారో ఆ దప్పికను తీర్చేటటువంటి దేవుడు ఆయన. దప్పికొన్న వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించేటటువంటి దేవుడు. నీకు పుట్టినటువంటి బిడ్డలను నేను ఆశీర్వదిస్తానని చెప్పాడు. కింద ఇంకొక మాటను చూడమ్మా, అదే యెషయా గ్రంథంలో వారు ఎలా ఉంటారంట? యెషయా గ్రంథము 44, మనం ఇంతకుముందు చూసాం కదా, 44లో 3వ అధ్యాయం లాస్ట్ మాట, 3వ వాక్యం.
నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను,
నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించేదను, నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్లు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు.
నీటి కాలువల యొద్ద
వాళ్ళు దేవుని యొక్క నామములో, దేవుని యొక్క సన్నిధిలో వాళ్ళు ఎదుగుతారంట, అభివృద్ధి చెందుతారంట. వాళ్ళు అంతకంతకు కూడా వాళ్ళు వృద్ధి చెందుతారంట. దేవుని యొక్క సన్నిధిలో పచ్చని ఒలీవ మొక్కల వలె వారు వృద్ధి చెందుతారంట. కాబట్టి మన బిడ్డలని దేవుని వైపు మళ్లించే వారముగా, దేవుని యొక్క సన్నిధిలో మన బిడ్డలు ఎక్కువగా గడపటానికి మనము ప్రయత్నం చేయాలి. మన బిడ్డలు ఎక్కడుంటున్నారు, ఏ స్థలాల్లో ఉంటున్నారు మనము ఎరగాల. వారిని మనము దేవుని వైపు మళ్లించే వారముగా ఉండాల, దేవుడి సన్నిధికి నడిపించే వారముగా ఉండాల, దేవుడి సన్నిధిలో ఆశీర్వాదాలు ఉండాయని బిడ్డలకు మనం తెలియజేసే వారముగా ఉండాల. దావీదు ప్రార్థించినట్లుగా మనం దేవుణ్ణి అడగాల, దేవుడి దగ్గర నుంచి మనం ఆశీర్వాదాలు పొందుకోవాలా. నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉండాలి ప్రభా, నిత్యము నా కుటుంబం నీ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవాలి ప్రభా అని మనము ప్రార్థించేటటువంటి వారముగా ఉండాల. దేవుడు ఆశీర్వదించేటటువంటి దేవుడు, మనము ఆశీర్వదించబడినటువంటి జనము, ఆశీర్వాదానికి పిలిచినటువంటి బిడ్డలం మనము. కాబట్టి ఆయన మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టడు, ఎడబాయడు. దేవుని యొక్క ఆశీర్వాదము మనం పొందుకోవాలా. అందుకే దినమెల్లా కూడా చేతులు చాచి ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఆశీర్వదించే చేతులు, 5 రొట్టెలు 2 చేపలను ఆయన చేతులతో విరిచి వడ్డించినప్పుడు ఎంతమంది తిన్నారు?
ఎన్ని గంపలు ఎత్తబడ్డాయో మనము బైబిల్లో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ చేతులు ఆశీర్వదించే చేతులు, ఆ చేతులు మనల్ని దాచేటటువంటి చేతులు. ఆయన రెక్కల నీడలో మనకు ఆరోగ్యం ఉన్నది, ఆశీర్వాదం ఉన్నది, ఐశ్వర్యం ఉన్నది. ఆయన ద్వారానే మనకు సమస్తము కూడా దయచేయబడుతున్నది. సమస్తము కూడా ఆయన యొక్క ధనాగారములో నుండే మనకు ఆయన ఇవ్వగలిగినటువంటి దేవుడు. కాబట్టి దేవుని సన్నిధిలో మనము ప్రార్థించేటటువంటి బిడ్డలుగా, ప్రతి దినము కూడా వాక్యాన్ని చదివేటటువంటి బిడ్డలుగా, వాక్యములో ఉన్న సత్యాన్ని గ్రహించే బిడ్డలుగా, ప్రార్థించే వారముగా మన దినము దేనితో ప్రారంభమవ్వాలా? దేవుని యొక్క వాక్యముతోనే. మనం నిద్రలేస్తని దేవునితోనే మాట్లాడాల. మన యొక్క దినమంతా కూడా దేవుని యొక్క కృపచేత నడిపించబడాల. దేవుని యొక్క నడిపింపులో దేవుని యొక్క ఆత్మచేత నడిపించబడాల. మరి మన దినము దేవుని యొక్క వాక్యముతో ముగించబడాల. అప్పుడు ఆశీర్వాదం అనేది మన కుటుంబాలకి నిండారుగా ఉంటుంది. కొదవలేని, కొరతలేని, పొరిలిపారే ఆశీర్వాదం నా గిన్నె నిండి పొల్లుచున్నది. ఆశీర్వాదము నా గిన్నె నిండి పొల్లుచున్నది. యోబు గారు రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడంట. అదే ఏలియా 2 పాళ్ళ ఆత్మను అడిగాడంట. బెన్యామీనికి ఐదో వంతు ఇచ్చాడంట. కాబట్టి మనము ఎంత ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నాము? దేవుడి దగ్గర మనం ఎంతగా దేవుణ్ణి బ్రతిమలాడుకుంటాము, ఎంతగా దేవుణ్ణి అత్తుకుంటున్నాము, ఎంతగా దేవుణ్ణి ఆనుకుంటున్నాము, ఎంతగా దేవుని పైన ఆధారపడుతున్నాము, ఎంతగా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నాము. ఒకసారి మనములు మనము విమర్శించుకోవాలా. మనకు విశ్వాసం ఉన్నదో లేదో, అడిగేటటువంటి విధానము మనం కలిగి ఉన్నామో లేదో, దేవుణ్ణి అడిగి మనం పొందుకుంటున్నామో లేదో ఒక్కసారి మనములు మనం పరిశీలించుకొని, పరిశోధించుకొని దేవుని యొక్క నామములు, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునేటటువంటి వారముగా మనం ఉండాలా. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వదించినటువంటి వారు ఎవరు కూడా వాళ్ళని శపించలేరు. ఆయన ఆశీర్వాదాన్ని ఎవరు కూడా దూరం చేయలేరు. కాబట్టి ఆయన ఆశీర్వాదం మనకు కావాలా, ఆయన దీవెనలు మనకు కావాలా, ఆయన మేలులు మనకు కావాలా, ఆయన తోడు మనకు కావాలా. ఆయన నీడలో మనము వర్ధిల్లాలా. ఆయన నీడలో మనము నిత్యము కూడా ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండి ఆయన యొక్క దీవెనలు పొందుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయాలని మరి చిన్న ప్రార్థన చేసుకుందాము.
స్తోత్ర నాయన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవా, నీ కొందనాలు స్తోత్రాలు నాయన. ఇదిగో నా తండ్రి నాయన, ఇప్పటి వరకు నా ప్రభా నీ నామములో నా తండ్రి నీ యొక్క వాక్యాన్ని ధ్యానించుకున్నాం తండ్రి. ఇదిగో నా ప్రభా, మీరు ఆశీర్వదించేటటువంటి దేవుడై ఉన్నారు ప్రభా నాయన. దావీదు ప్రార్థించాడు కదా నా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా నాయన. నీ సన్నిధిలో నా కుటుంబము నాయన నిత్యము కనబడాలా, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబం ఆశీర్వదించబడాలని నా తండ్రి ప్రార్థించాడు ప్రభా. అందుకే నా తండ్రి మేము కూడా నాయన ప్రార్థించే వారముగా ఉండాలా, నిన్ను అడిగి పొందుకునే వారముగా ఉండాలా, నీ వాక్యాన్ని నమ్మే వారముగా ఉండాలా, నీ వాక్యాన్ని ధ్యానించే వారముగా ఉండాలా, నీ వాక్యములో ఉన్నటువంటి సత్యాలను గ్రహించే వారముగా ఉండాలా, దాని లోతు ఎత్తు పొడవు ఎడల్పు నాయన గ్రహించే వారముగా ఉండాలి నా తండ్రి. గ్రహింపలేని జీవితం నాయన మాలో ఉండకూడదు నా ప్రభా. నీ వాక్యములో నా తండ్రి నాయన ఏ ఈవులున్నాయో నా తండ్రి నాయన, నీ వాక్యము ద్వారా మాకు ఏ ఆశీర్వాదాలు ఉన్నాయో నా ప్రభా నాయన ఎరగకుండా నాయన నీ వాక్యాన్ని నాయన ఎరగనటువంటి వారముగా మేము ఉండకూడదు నా ప్రభా. నీ వాక్యం నిత్యము కూడా నాయన మా హృదయంలో భద్రపరచబడాలయ్యా. అది నా తండ్రి 30 60 100 నాయన ఫలించాలి ప్రభా. ఫలవంతమైన జీవితాలు నాయన మేము కలిగి ఉండాలయ్యా. ఫలభరితమైనటువంటి జీవితాలు నాయన మేము కలిగి నా తండ్రి అనేకులకు నాయన దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మహిమకరంగా ఉండటానికి సహాయం చేయండి ప్రభా. అయ్యా నీకు స్తోత్రం. అయ్యా నీ ప్రజలు నాయన మీరు నా తండ్రి బలపరుస్తారు నాయన. వారిని నాయన సమాధానపరిచి నాయన వారిని ఆశీర్వదించేటటువంటి దేవుడుగా ఉన్నారు కాబట్టి నాయన మమ్మల్ని ఆశీర్వదించి దీవించి నాయన నీ కృపలో ఎత్తిపట్టి నాయన నీ రాజ్యము కొరకు సిద్ధపరచమని ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. Praise Lord.